భూకంపం ఈ పేరు వింటేనే ఆ జిల్లా ప్రజల వెన్నులో వణుకు పడుతోంది. ఇది తీవ్ర స్థాయిలో వస్తే ఎప్పుడు చూడని ప్రళయ కళ్ళలను చూడాల్సి ఉంటుంది. అక్కడక్కడ ఏడాదికి ఒక మారో రెండో మారలో భూకంపాలు వస్తూ ఉంటేనే మాటలు మనం వింటూనే ఉంటాం. అయితే ఆ ప్రాంతంలో మాత్రం రోజు భూకంపాలు వస్తుంటాయి. కొన్నిసార్లు రోజుకు 2-3 సార్లు భూకంపాలు వస్తున్నాయి. ఇంతకు అక్కడ భూకంపాలు తరచూ రావడానికి కారణాలు ఏంటి, నిపుణులు ఏం చెప్తున్నారు తెలియాలంటే వాచ్ the story. ప్రకాశం జిల్లాను భూకంప భయం వెంటాడుతోంది. దర్శ నియోజకవర్గంలోని ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో తరచూ భూమి కనిపించడం చరా మామూలైపోయింది. గత నెలలో 3 రోజుల పాటు వరుసగా వచ్చిన భూ ప్రకంపనలు ఈ నెలలో 2న మరోసారి వచ్చాయి. ముండ్లమూరుతో పాటు ఆ పరిసర ప్రాంతాలలో పెద్ద శబ్దం రావడంతో పాటు సెకండ్ పాటు భూమి కనిపించింది. దీంతో మళ్లీ భూకంపం వచ్చిందని గ్రహించిన ప్రజలు ఇళ్ల నుండి బయటకు పరుగులు తీశారు. మొదటిసారి గత నెలలో 21న 2 సెకండ్ల పాటు భూమి కనిపించింది. ఇళ్లలో ఉండే వంటగదుల్లోనే సామాన్లు కింద పడిపోయాయి. ప్రకంపనల తీవ్రత రిక్టర్ స్కేల్పై 3.1గా నమోదైంది. గత మూడేళ్లుగా వరుసగా ఇక్కడ భూకంపాలు వస్తున్నాయి. 2022లో వచ్చినప్పుడు మారెళ్ల, సుంకరవాలిపాలెంలో ప్రకంపనలు నమోదవగా గత ఏడాది ముండ్లమూరు మండలంలోని శంకరాపురం, పోలవరం, నూజేళ్లపల్లిలో భూమి కనిపించింది. అయితే గత నెలలో వచ్చిన ప్రకంపనలో ప్రభావం గ్రామాలపై అధికంగా పడింది. ముండ్లమూరుతో పాటు మండలంలోని పోలవరం, పసుపుగళ్ళు, శంకరాపురం, వేంపాడు, మారెళ్ల, తూర్పు కుంభంపాడు, పెద్దరావిపాడు, నూజేళ్లపల్లి, రాజగోపాల్ రెడ్డి నగర్, పెద్ద ఉల్లగల్లు, వేముల, కమ్మవారిపాలెం, ఇతర భీమవరం, ఉమామహేశ్వరపురం, జమ్మలమడకలో రాగా ఇక తాళ్లూరు మండలంలోని తాళ్లూరుతో పాటు రజానగరం, మల్కాపురం, కొత్తపాలెం, మాధవరం, తూర్పు గంగవరం, రామభద్రాపురం గ్రామాల్లో భూమి కనిపించినట్టు తెలుస్తోంది. వరుసగా 3 రోజుల పాటు భూమి కనిపించడంతో స్థానికులు ఇళ్లలో ఉండాలంటేనే భయపడే పరిస్థితి ఏర్పడింది.
వచ్చింది. అసలు కింద భూమిలో నుంచి రేకులు కూడా, ఇది సపోజ్ మా ఇల్లు, నేను ఇక్కడే కూర్చున్నాను, ఈ రేకులు కూడా డబడబమన్నాయి వరుసగా. ఇప్పుడు 6 సార్లు భూకంపం వల్ల ప్రజలు బెంబేలెత్తిపోతున్న పరిస్థితి. ఆ స్కూల్ పిల్లలు అయితే బయటికి పరిగెత్తారంట. ఇక్కడ తాపీ పని చేసేవాళ్ళు మా కళ్ళారు చూసాం, అందరూ బయటకు వచ్చేసి ఇది ఉంది. మరి ఎక్కువగా ఫోకస్ ముండ్లమూరు మండలంలో ఈ భూకంపాల గురించి ఒకవేళ రాత్రి వేళలో ఏమైనా వస్తుందేమని చెప్పి ప్రజలు భయాందోళనలో ఉన్నారు.
సేమ్ టైంలో 10:30, 10:40 ఆ టైంలో భూకంపాలు వస్తున్నాయి. ఇది ఎందుకు వస్తున్నాయో మాకు అర్థం కావట్లేదు. దీనివల్ల ప్రజలు భయభ్రాంతులకు గురైతే బయటకు పరిగెత్తుతున్నారు.
భూకంపం ఇట్లా వచ్చింది, భయం పడుతుంది. తేర్లో ఉన్నాయి కాబట్టి భయంగా ఉంది ఇంట్లో పనుకోవటానికి కూడా. ఏ టైం ఏం జరుగుతుందో తెలియదు. మాకు కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది. ఏం చేయాలో అర్థం కాకుండా బయట మనశ్శాంతిగా పడుకోలేకపోతున్నాం.
గుండ్లకమ్మ నది ఉన్నట్టుగా మీకు తెలుసు. సో ఆ ప్రాంతానికి చాలా దగ్గరలో అద్దంకి ప్రాంతం ఉండడం వల్ల ఈ ఫాల్ట్ వల్ల ఏంటంటే మనకు ఇన్ జనరల్గా కూడా కొన్ని స్ట్రెస్సెస్ ఇంటర్నల్గా బిల్డప్ అవుతాయి ఈ ఫాల్ట్స్ పైన. సో ఇక్కడ ఉన్న గుండ్లకమ్మ ఫాల్ట్లో కూడా కొంచెం స్ట్రెస్ బిల్డప్ కావడము, దాని తర్వాత ఏంటంటే కొంచెం ఎక్కువ వర్షపాతం వల్ల కూడా మనకు ఈ భూమి చాలా అంటే చాలా తక్కువ లోతులో ఉన్న పొరలలో ఈ ఎనర్జీ అనేది ఆల్ ఆఫ్ ఏ సడన్గా రిలీజ్ అవుతుంది. సో అదేంటంటే మనం హైడ్రోస్టాటిక్ ప్రెషర్ అని అంటాము. సో ఇలాంటి వాటి వల్ల మనకు ఈ శబ్దం అనేది వస్తుంది. మనకు ఇలాంటి భూకంపాలు కొన్ని రోజుల వరకు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది ఇక్కడ. అంటే చాలా తక్కువ తీవ్రతోని వస్తూ కొన్ని రోజుల వరకు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక 5 నుంచి దాదాపు 6 మ్యాగ్నిట్యూడ్తో ఎనర్జీ ఆ తీవ్రతతో ఉన్న భూకంపం వచ్చే సంభావన ఉందని మనకు ఆల్రెడీ బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారము ఇక్కడ ఆల్రెడీ సైస్మిక్ జొనేషన్ అనేది మనకు ఉంది.